एन नाइनटी नाइन न्यूज के स्वागत है मैनुशीलता కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ వ్యాప్తంగా స్వర్గీయ వరుపుల రాజా యాభై జయంతి సందర్భంగా ఆయన అభిమానులు పలు సేవా కార్యక్రమాలు చేశారు ముందుగా పెదశంకర్ల పోడిలో పూడిలో రాజా ఘాట్ వద్ద కూటమి శ్రేణులతో కలిసి ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ గణ అర్పించారు నారా లోకేష్ యువజన ఫౌండేషన్ అధ్యక్షుడు అడప జగదీష్ ఆధ్వర్యంలో ప్రత్తిపాడులో ఉన్న రాజా విగ్రహానికి భారీ గజమాల వేసి నివాళులర్పించారు అనంతరం ప్రత్తిపాడు లయన్స్ క్లబ్ లో నియోజకవర్గ కూటమి నాయకులు చిత్రపటానికి అనంతరం రాజన్న అభిమానులు కూటమి నాయకులు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరాన్ని ఎమ్మెల్యే వరపుల సత్యప్రభార్ రాజా ప్రారంభించారు ఈ మెగా రక్తదాన శిబిరంలో వరపుల రాజా తనయ సత్య వరపుల రాజా తనయ సత్య మాధుడితో పాటు పలువురు కూటమి నాయకులు రక్తదానం చేశారు అలాగే ప్రతిపాడు నియోజకవర్గంలో ఉన్న ప్రతి పాఠశాలకు రాజా జయంతిని పురస్కరించుకొని ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ ఫ్యాన్లు బహుకరించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ మెగా రక్తదానంతో పాటు పలు సేవా కార్యక్రమాలు చేసి విజయవంతం చేసిన రాజన్న అభిమానులకు కూటమి శ్రేణులకు పేరు పేరిన కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు మేడిశెట్టి బాబి రాష్ట్ర టిఎన్టీయు ఉపాధ్యక్షులు వెన్నా శివ కూటమి నాయకులు యాల్లా జగదీష్ భూపాలపట్నం ప్రసాద్ పర్వత సురేష్ గొంతిన సురేష్ అంబటి బుజ్జి మంతెన వెంకటరమణ ఇల్ల అప్పారావు లోవరాజు వెలుగుల నాని బోధిరెడ్డి గోపి పంచాది వీరబాబు బస్సాప్రసాద్ మైరాల కనకారావు దాసం శేషారావు పెంటకోట మోహన్ గాబు సుభాష్ కరణం సుబ్రహ్మణ్యం తదితర కూటమి నాయకులు పాల్గొన్నారు ఓకే సార్ అందుకే అది పైన సార్ స్టేజ్ మీద స్టేజ్ మీద స్టేజ్ మీద చది సార్ అందరికీ నమస్కారం మరి ఈరోజు నా భర్త దివంగత నేత అయినటువంటి శ్రీ వరుకుల రాజాగారి యాభైవ జన్మదినం కార్య సందర్భంగా ఇక్కడ ప్రతిపాడులో ఏర్పాటు చేసుకున్న కార్యక్రమాల్లో మొట్టదుగా రక్తదాన శిబిరం ఏదైతే రాజాగారు ప్రతిగుండగా నిరంతరం పేదల గురించి వైద్యం గురించి విద్య గురించి నిరంతరం ఆలోచిస్తూ ఉండేవారు ఆయన ఆలోచనకు తగినట్టుగానే ఆయన చివరి శ్వాస వరకు వారి గురించి ఆలోచించి ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది ఈ కార్యక్రమాలన్నీ చేపట్టడం అంటూ ఉంటే అది మొట్టమొదటిగా నేను ధన్యవాదాలు చెప్పుకోవాల్సిందే నా నియోజకవర్గ ప్రాధుల గురించి ఈ అభిమానం ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినా రాదు వారి గుండెల్లోంచి వచ్చిన అభిమానం ఇది ఈరోజు చూసుకుంటే రక్తదాన శిబిరం రక్తం అన్నది ఒక మనిషి ప్రాణాన్ని నిలబెట్టడానికి ఎంత అవసరమో అందరికీ తెలిసిన విషయం అటువంటి కార్యక్రమానికి రోజు వారి స్వతంత్రంగా మేము నిన్న ఇలా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసామని చెప్పిన వెంటనే వారు స్వతంత్రంగా ఎందుకంటే నిన్న రాత్రి తెల్లవారుజామున వరకు భారీ వర్షాలు కురవడం జరిగింది అయినా కూడా వారు ఇది లేకుండా వారి స్వతంత్రంగా ఈరోజు దాదాపు ఈ క్షణం ఈ నిమిషం వరకు దాదాపు రెండు వేల రెండు వందల యాభై మంది రక్తదా ఇవ్వడం జరిగింది ఇది నిజంగా ఒక వ్యక్తి గురించి వారు దైవంగా భావించే ఒక వ్యక్తి గురించి ఈరోజు రెండు వందల యాభై మంది రక్తదా రక్తం ఇవ్వడం అన్నది మామూలు సాధారణ విషయం కాదు క్రమంలో భాగంగా విద్యార్థులకు నియోజకవర్గంలో ఉన్న అన్ని స్కూల్లో దాదాపు మేము రెండు రోజుల క్రితం డిపార్ట్మెంట్ కూడా చెప్పడం జరిగింది ఎక్కడెక్కడ పిల్లలకి ఆ స్కూల్లో వసతులు ఏమేం కావాలి అనేది ఎంచుకున్నప్పుడు ముందుగా వారికి ఫ్యాన్లు లేవని చెప్పడం జరిగింది దాదాపుగా రెండు వందల యాభై ఫ్యాన్లని రోజు మేము నియోజకవర్గంలో అన్ని స్కూల్స్లో ఎక్కడెక్కడ ఎన్నెన్నీ అవసరం అవుతాయో అన్నింటినీ కూడా ఈరోజు మేము పంపిణీ చేయడం జరిగింది విద్య పేద ప్రజలకి వారి ఆశయాలు వారి ఆలోచనలు తగ్గట్టుగానే ఈ కార్యక్రమం చేపట్టాలని మేము ఈరోజు ఈ కార్యక్రమాలు చెప్పడం జరిగింది ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం